అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ప్రిపరేషన్ చేసే వాళ్ళకి మనం 8వ తారీఖున గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది నిర్వహించుకున్నాం యాప్ ద్వారా. సో 8వ తారీఖుకి సంబంధించి ఇచ్చినటువంటి గ్రాండ్ టెస్ట్కి సంబంధించినటువంటి రిజల్ట్ ఎలా ఉన్నది, what is what అనేటువంటిది ఇప్పుడు మనం డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి మొత్తం ఓవరాల్గా మనం టెస్టులు చూస్తుంటే మొన్న మీరు రాసింది 100వ టెస్ట్ అనమాట. 100వ టెస్ట్ మీరు గ్రాండ్ టెస్ట్లో 2 ఓవరాల్గా అన్నీ కలిపితే 100వ టెస్ట్ మనం రాశారు. అంటే సెంచరీ కొట్టామన్నమాట టెస్టుల్లో. ఇప్పుడు గ్రాండ్ టెస్ట్ 2కి సంబంధించి మీ యొక్క పెర్ఫార్మెన్స్ ఎలా ఉన్నది, ఈ టెస్ట్లో మొన్నటి మీద కొంచెం బెటర్ అనమాట. అంటే దాదాపుగా 693 మంది రాశారు. బెటర్ అంటారా? ఇదే కాదు కదా. మొన్న అయితే 710 మంది రాశారు మీరు, ఇప్పుడు తగ్గిపోయారనమాట. 693 మంది మాత్రమే రాశారు. సరే, కారణాలు ఏంటి అనేటువంటిది మెల్లగా మాట్లాడుకుందాం. మనకి ఇక్కడ ఏ గ్రేడ్లో వచ్చిన వాళ్ళు చాలా తక్కువగానే కనపడుతున్నారు. గ్రాఫ్ మనం చూసుకున్నట్లయితే సో ఏ గ్రేడ్ అనేటువంటిది మనకి ఈ కలర్ చూపిస్తుంది అనమాట. ఈ కలర్లో ఉన్న వాళ్ళు మనకి చాలా తక్కువగా ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. సరే చూద్దాం. సో ఇక్కడ వచ్చినటువంటి దాని ప్రకారం చూసుకుంటే 160 మార్కులకు 141 మార్కులు ఒక వ్యక్తి పొందడం జరిగింది. అతను ఫస్ట్ వచ్చాడు అనమాట. 160కి 141. అంటే మొన్న అయితే టెస్ట్లో 143 మన టెస్ట్లో, ఇప్పుడు 141. అంటే రెండు రకాలుగానే తగ్గింది మనం చూడండి. అటు రాసేవాళ్ళు తగ్గారు, ఇటు మార్కులు కూడా తగ్గినాయి. మొన్నటిది బ్రేక్ అవ్వాలి యాక్చువల్గా, మనం ఇప్పుడు రికార్డులు బ్రేక్ చేసుకుంటూ వెళ్ళాలి మీరు. కానీ ఆ రికార్డు అలా ఉంచి దాన్ని గౌరవిందాం అన్నట్టుగా వెళ్తున్నారనమాట. 710 కదా, దాన్ని దాటకూడదు తప్పు దాటితే, అందువల్ల మన సాధ్యమైనంత వరకు 710 కంటే తక్కువే రాద్దాం, ఎవరన్నా రాసేవాళ్ళు అంటే తర్వాత రాసుకోండి అని మనం చెప్తున్నట్టుగా ఉంది వ్యవహారం. సరే, అది అలా పోయింది. ఇక్కడ మనం మార్కులు చూసుకుంటే మార్కులు కూడా మళ్ళీ తగ్గాయి, 2 మార్కులు తగ్గాయి ఇక్కడ. అయితే ఈ టెస్ట్కి సంబంధించి హైయెస్ట్ 141, ఆ తర్వాత 140, ఆ తర్వాత 138, తర్వాత మళ్ళీ 136కి పడిపోయింది ఇక. అలాగే 135, 135, 134. అంటే ఇలాగ మనకి చూసుకున్నట్లయితే టాప్ 10th rank వచ్చేటప్పటికి మనకి 133 తోటి కట్ ఆఫ్ అయిపోయింది. అంటే 10 మందిని తీయమంటే ఏం చేస్తాం మరి మనం, దాని ప్రకారం తీసుకోవాలి కదా, అట్లాగ ఉందన్నమాట ఇది. ఓకే, ఇది రెండవ టెస్ట్కి సంబంధించినటువంటి వివరాలు. అంటే 75% మార్కుల కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు వివరాలు మీకు అలాగే వాట్సాప్ గ్రూప్లో పెడతాను కాబట్టి, అంటే గతంతో పోల్చుకుంటే మీ యొక్క పెర్ఫార్మెన్స్ రెండవ టెస్ట్లో తగ్గింది. దీనికి కారణాలు ఏమిటి అంటే నేను అనుకోవటం మీరు తర్వాత రాసుకుంటే బాగుంటుంది అనేటువంటి దృక్పథంతో చాలామంది, అంటే కొద్దిమంది రిజల్ట్ ఇచ్చిన తర్వాత సార్ ఎలా మళ్ళీ పెడతాడు కదా, అప్పుడు రాసుకుందాం ఒకటి. రెండోది, గ్రాండ్ టెస్ట్ రాయటం మూలంగా ఏమవుతుందంటే ఓవరాల్గా అన్నీ చదవాల్సి వస్తుంది కదా, మనమేమో అన్నీ చదవలేదు, కొన్ని కొన్ని కార్నర్స్లో మనం వదిలేసాం, ఏ సివిక్స్ అవ్వలేదు, ఏ లేదా ఏ విద్యా దృక్పథాలు కంప్లీట్ కాలేదు, అంటే ఫుల్ఫిల్గా కంప్లీట్ కాలేదు, అదే జాగ్రఫీలో కొన్ని చాప్టర్స్ ఇంకా బాకీ ఉన్నాయి, మెథడాలజీలు కొన్ని ఉన్నాయి. ఇంత బాకీ పెట్టుకుని మనం గ్రాండ్ టెస్ట్కి వెళ్ళటం కాదు, అన్నీ చదివి ఫుల్ఫిల్ చేసి రాద్దాంలే అనేటువంటి దృక్కోణంలో కూడా చాలామంది ఉన్నారు. లేకపోతే మనకి దాదాపు 2000 మంది పైగా ఉన్నటువంటి విద్యార్థుల్లో 693 మందే రాశారంటే ఇది ఒక కారణం. ఇక రెండోది, ఎక్కువ బర్డెన్ అవుతుంది విద్యార్థులకి, అంటే సిలబస్ ఎక్కువగా ఉంది కదా, చాలా సబ్జెక్టులు చదవాలి కాబట్టి ఆ సమయాన్ని మనం తర్వాత రాద్దాంలే అనేటువంటి కోణంలో ఇందాక అనుకున్నట్టుగా ఈ బర్డెన్ తట్టుకోలేక కొంతమంది రాయట్లేదు. ఇక నాలుగో క్యాడర్ కూడా ఉన్నారు మనలోనే, ఏంటంటే టెస్ట్ రాసి మార్కులు తక్కువ వస్తే నాకు మళ్ళీ కొంచెం ఫీలింగ్ వస్తుంది, మళ్ళీ నేను తర్వాత అంటే ఇంతకాలం చదువుతున్నాను కదా, ఎందుకు నాకు 60% వచ్చింది, 70% వచ్చింది ఏంటి, అందువల్ల పర్సంటేజ్ తగ్గితే తర్వాత ప్రజెంటేషన్ మీద దెబ్బడిపోతుందని కొంతమంది తర్వాత చూసుకుందని రిజల్ట్ ఇచ్చిన తర్వాత బిట్లు చెక్ చేసుకుంటూ వెళ్ళిపోదాం అనేటువంటి దాంట్లో కొంతమంది ఉన్నారు. అంటే అందరూ అని కాదు, కొంతమంది. సో ఈ నాలుగు కూడా వాస్తవాలే నేను గమనించిన దాని ప్రకారం చూస్తే. ఇందులో మనం కింద నుంచి పైకి కనుక వస్తే ఫస్ట్ది రిజల్ట్ బట్టి మనం డిసైడ్ అవ్వడం అనేటువంటిది ఎప్పుడూ తప్పే. ఇది ఏంటిది, ప్రాక్టీస్ కదా. ఈ నేను పెట్టింది అయినా రియల్ డిఎస్సి ఎగ్జామా కాదు, మన ప్రాక్టీస్. ఓవరాల్గా మన దమ్ము ఎంత ఉందో మనం తెలుసుకోవడానికి అది ప్రాక్టీస్. నువ్వు రాయకుండా తర్వాత రాస్తే నీకు ఎప్పుడు తెలుస్తుంది మరి? అంటే మనం 2030 డిఎస్సికి అన్నా ప్లాన్ చేసుకుందామా, లేకపోతే 20 రోజుల్లో మన లోపాలు తెలుసుకోవాలంటే నువ్వు గ్రాండ్ టెస్ట్ అటెండ్ అవ్వాలి. నేను అన్నీ చదివిన తర్వాత రాస్తాను అనేది పక్కన పెడదాం ప్రస్తుతానికి. ప్రస్తుతం ఎవరైతే ఎస్కేప్ అవుతున్నారో, మేము కొంచెం డిసప్పాయింట్ అయిపోతాం మార్కులు తక్కువ వస్తాయి అనేటువంటిది డిసప్పాయింట్ అయిపోతే ఫీలింగ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కసారి మిమ్మల్ని మీరు ఊహించు, దాన్ని ఒకసారి ఎవల్యూషన్ చేసుకోండి మిమ్మల్ని మీరు. మీరు ఎప్పుడు రాస్తారు? మీరు మనం 9 గ్రాండ్ టెస్ట్ రాయాలా, 100 పైగా టెస్టులు ఉంటాయి అప్పటికి, ఇంకా మళ్ళీ కొన్ని జీకే exams కూడా ప్రిపరేషన్ చేస్తున్నారా, ఇవన్నీ రాసుకొని మీకు సమయం సరిపోతుందా? మరి ఎప్పుడు రాస్తారు మీరు? ఒక గ్రాండ్ టెస్ట్ రాస్తేనే కదా మన సత్తా ఏంది, మనం ఎక్కడ లోటుపాట్లు ఉండదు మనకు తెలిసేటిది. మీరు ఎప్పుడు రాస్తారు, ఎప్పుడు తెలుస్తుంది మనకి? సో అటువంటి ఆలోచన ఉంటే దాన్ని వెంటనే రిమూవ్ చేసేయండి మైండ్లో. ఇది రియల్ గ్రాండ్ టెస్ట్ కాదు, మనం పెట్టేది రిహార్సల్ గ్రాండ్ టెస్ట్ మాత్రమే. ఇందులో తప్పులు రావాలి, ఇందులో అన్ని తప్పులు అయిపోవాలి, 50% రావాలి, 40% రావాలి, నష్టం ఏమీ లేదు. ఎందుకు లేదు? మనం బెస్ట్ ఎగ్జాంపుల్ తెలంగాణలో మా పిల్లలు కొట్టారని చెప్పిన దాదాపు 50 మంది కొట్టారు. 50 మంది కూడా ఈ గ్రాండ్ టెస్ట్లో అందరూ టాప్ 10లో ఉన్నవాళ్ళు కాదు.
టాప్ 100లో ఉన్న వాళ్ళు కూడా ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మార్కులతో మాకు పని లేదు, మేము రాసుకుంటూ పోయాం అన్నారు అంతే వాళ్ళు. ఎందుకంటే మీకు ఎలా చెప్పాను వాళ్ళు కూడా అదే చెప్పారు, ఏం పట్టించుకోకుండా మీరు రాసేయండి. సో అటెంప్ట్ చేసుకుంటూ వెళ్ళారు. అటెంప్ట్ చేసుకుంటూ వెళ్ళటం వల్ల ఒక బిట్టు తాలూకు అంశం మనకు తెలుస్తుందా, ఆ బిట్టు తాలూకు ఉన్నటువంటి ఇతర విషయాలు కూడా మనకు తెలుస్తూ ఉంటాయి. ఏదో ఒక ఢిల్లీ సుల్తాన్ మీద ఒక మనం బిట్టు ఇచ్చుకున్నాం అనుకుందాం. ఆ ఢిల్లీ సుల్తాన్ మీద ఆ బిట్టు వచ్చినప్పుడు ఢిల్లీ సుల్తాన్ల వరుస గుర్తొస్తుంది, ఆ ఢిల్లీ సుల్తాన్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళు గుర్తొస్తారు, ఆ ఢిల్లీ సుల్తాన్ యొక్క పరిపాలన తెలుస్తుంది. ఇవన్నీ తెలిస్తే కదా అప్పట్లో ఉన్న సాహిత్య వివరాలు మిగతా అంశాలన్నీ తెలుస్తాయి. అంటే ఒక బిట్టు మనం అటెంప్ట్ చేయటం మూలంగా అది తప్పు అయిందా రైట్ అయిందా పక్కన పెడితే ఆ బిట్టు తాలూకు ఉన్నటువంటి మిగతా ఫ్లేవర్ అంతా మనకు తెలుస్తుంది అన్నమాట. అది ఎందుకు మనం మిస్ అవుతాం? సరే, మీరు అన్నట్టుగానే చివరిలో రాద్దాం అనుకున్నాం. చివరిలో రాస్తే అప్పుడు ఏమవుతుంది, గజిబిజి గందరగోళంలో మనకు అంత ఒత్తిడి అయిపోతాం కదా, మనం సరిదిద్దుకునేటువంటి సమయం ఎక్కడ ఉంటుంది అప్పుడు? ఉండదు కదా. కాబట్టి విద్యార్థులారా, అటువంటి ఆలోచనని దయచేసి పక్కన పెట్టండి. మిగతా వాళ్ళకి వస్తున్నాయి కదా, మనకెందుకు రావట్లేదు? వాళ్ళు ఎస్కేపింగ్ ధోరణి లేదు కాబట్టి రాస్తున్నారు అంతే. అలాగా మీరు కూడా కొంతమంది కావాలని స్కిప్ చేయొచ్చు, కాదంటలేదు. అంటే అన్నీ చదివినా కూడా లాస్ట్లో ఒకసారి అలా చూసుకుంటూ పోదాం అని కూడా అది ఓకే. కానీ ఈ భయంతో మానేస్తే మాత్రం తప్పు. ఓకే, ఇది రియల్ టెస్ట్ కాదు, రిహార్సల్ టెస్ట్ మాత్రమే. 50 కాదు 40 వచ్చినా నువ్వు రాయ్, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. ఆ తప్పులేని బిట్లని బాగా గుర్తొస్తాయి, ఆ తప్పు అయిన బిట్టు తాలూకు ఇతరత్ర అంశాలన్నీ గుర్తొస్తాయి. రేపటి మనకు డిఎస్సిలో ప్లస్ అవుతుంది, ఎందుకంటే మనకు సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే మనం రాసి గుర్తుంటుంది అనమాట. ఎందుకంటే మర్చిపోం కదా, మన సంవత్సరాల తరబడి అయితే మర్చిపోతాం, కానీ నెలలో రోజుల తరబడే కదా మనకి ఎగ్జామ్ జరిగిపోతుంది. కాబట్టి అది మీరు ఇంప్లిమెంట్ చేసుకుని ఈ రోజు నుంచి మారాలని నేను మీకు కోరి ప్రార్థిస్తున్నాను విద్యార్థులారా. ఒక గురువుగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నానంటే అర్థం చేసుకోండి. ఓకే, ఇక తర్వాత కొంతమంది విద్యార్థులు ప్రధానంగా ఈ మార్కులు తగ్గడానికి మనం జాగ్రత్తగా విశ్లేషణ చేసుకుంటే మీరు అన్ని అంశాల పట్ల ఇంకా సరైనటువంటి అదే ఏమంటారంటే బలమైనటువంటి నాలెడ్జ్ని సంపాదించుకోలేదన్నమాట. అంటే సైకాలజీలో లోపం, అక్కడ ఒక 2-3 మార్కులు పోవటం, మెథడాలజీలో కొన్ని లోపాలు, అక్కడ 3, 4, 5 మార్కులు పోవటం, అలాగే విద్యా దృక్పథాల్లో లోపం, అక్కడ కూడా ఎక్కువ మార్కులు పోవటం, అలాగే జీకే కరెంట్ అఫైర్స్లో లోపం, ఇలాగా ఒక్కొక్క అంశంలో ఉన్నటువంటి లోపాలు మనకు 5 అంశాలు చెప్పుకున్నాం. 5 అంశాల్లో మనకి 4-5 బిట్లు పోతూ ఉంటే, 3 మార్కులు పోతూ ఉంటే, 3 5 15 మార్కులు తుస్మంట. అట్లాగా అన్ని అంశాల్లో ఉన్నటువంటి లోపం వలన మీరు ఇక్కడ తగ్గుతున్నారనమాట. సో ఆ లోపం మీరు గ్రహించుకుంటారు కాబట్టి తర్వాత మళ్ళీ అలర్ట్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ వచ్చినటువంటి దాంట్లో ఇవాళ ఫస్ట్ వచ్చినటువంటి వ్యక్తి మొన్న ఎక్కడో 8లోనో 9లోనో ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ మొదటికి ఎక్కాడు. అంటే ఏంటి, అతను స్పోర్టివ్గా తీసుకున్నాడు.
అలాగే ఇంకొక మేడం గారు కూడా కింద ఎక్కడో ఉన్నారు మనం, ఇప్పుడు మళ్ళీ పైకి వచ్చింది. ఎందుకు వచ్చింది? అరే నేను ఎందుకు కింద ఉన్నాను అనేటువంటిది ఒక పాజిటివ్ కోణంలో తీసుకున్నారు. అంటే నేను ముందుండాలి కదా, నేనేంటి కింద ఉండటం ఏంటి అనేటువంటి తీసుకుని గట్టిగా పట్టారు. ఈ 4 రోజుల్లో మళ్ళీ ముందుకు వచ్చారు. అంటే ఇట్లాగా ప్రేరణ మనం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మనం ప్రేరణ పొందక్కర్లేదు. మీరు ఆ రికార్డు, ఆ ర్యాంక్ కార్డు చూసుకుంటే మీకే తెలుస్తుంది, వాళ్ళ నుంచి మనం ప్రేరణ పొందొచ్చు. మనకు ప్రేరణ ఇచ్చే వాళ్ళు మన గ్రూప్లోనే చాలామంది ఉన్నారు విద్యార్థులారా. వాళ్ళ నుంచి మన స్ఫూర్తిని పొందుదాం. కిందకి పైకి వస్తున్న పైనోడు కిందకు వస్తున్నాడు, కిందనాడు పైకి ఎక్కుతున్నాడు అంటే ఖచ్చితంగా వాళ్ళు అలర్ట్ అయ్యి ముందుకు వస్తున్నారు, చక్కగా చదువుతున్నారు కదా. వాళ్ళు మన స్ఫూర్తిగా తీసుకున్నట్లయితే మనం సక్సెస్ అవుతాం. అతను మీ జిల్లా వాడు కాకపోవచ్చు, వేరే జిల్లా వాడు కావచ్చు, మీకు పోటీ ఏం కాదు కదా. ఒకవేళ మీ జిల్లా వాడైనా సరే అతను స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్ళడంలో తప్పే ఉంది. స్ఫూర్తి కోసం మనం ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు ఏం చూడక్కర్లేదు. ఏం దగ్గర పెట్టుకుని వాళ్ళు సాధిస్తున్నటువంటి ర్యాంకులను చూసుకుని కంగారు పడకుండా బెదరకుండా వాళ్ళకిలాగా మనం కూడా మారాలనేటువంటి ప్రయత్నం చేస్తే మీరు ఖచ్చితంగా మారి తీరుతారు విద్యార్థులారా. ఓకే, అలాగే ఈ సమయం అనేటువంటిది మీకు చాలా చాలా కీలకం. సో మనం ఈ మోడల్ పేపర్, ఏ మోడల్ పేపర్ రాసినా కూడా ఎక్కువసేపు మీరు సెల్ ఫోన్తో ఉంటూ ఆ బిట్లు ప్రాక్టీస్ చేసుకుంటూ తప్పు అయిన బిట్లు ఎక్కడెక్కడ రాసుకుంటూ కూర్చుంటే దానివల్ల ఉపయోగం కంటే మీకు సమయం నిరుపయోగం అయిపోతుంటుంది. సో సాధ్యమైనంత వరకు వేగంగా చేయడానికి ప్రయత్నించండి. వేగంగా చేయటం, పక్కన పెట్టడం, తప్పైన బిట్లు చూసుకోవడం, మళ్ళీ వెంటనే తర్వాత రౌండ్కి వెళ్ళిపోతుండాలి. అలా వెళ్ళండి విద్యార్థులారా. సో ఇది మరి నేను మూడవ గ్రాండ్ టెస్ట్ మరి 12వ తారీఖున చేస్తాను కాబట్టి ఈసారి గ్రాండ్ టెస్ట్లో 1000 మంది రాయాలి. అది నా యొక్క టార్గెట్. 1000 మంది మీరు ఆ గ్రేస్ పీరియడ్లో అక్కడ 48 గంటల గ్రేస్ పీరియడ్ ఏదైతే ఉందో అప్పుడు రాసేయగలగాలి. ఓకేనా? అలా రాస్తేనే నేను తర్వాత మళ్ళీ మీకు మరొక వీడియో చేసే అవకాశం ఉంటుంది. మీరు రాయట్లేకపోతే నాలో కూడా ఉత్సాహం అనేవి తగ్గిపోతుంటుంది. మరి నాకు ఉత్సాహాన్ని ఇస్తారా, లేకపోతే మేము రాయం సార్ తర్వాత ఎప్పుడు రాసుకుంటాం, ఎగ్జామ్ 4 రోజులు ఉంది తర్వాత రాస్తామంటారా అనేది. సో 12వ తారీఖు గ్రాండ్ టెస్ట్ తర్వాత 14, 15, 16 తారీఖులో తెలిసిపోతుంది. ఓకే, నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. దాంతోపాటుగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పండి, ఈసారి సార్ టార్గెట్ 1000 మంది దాటి రాయాలన్నారు, మన అటెంప్ట్ చేద్దాం, మన లోపాలు ఏంటో చూసుకుందాం. ఇంకా 30 రోజులు సమయం ఉంది కాబట్టి మనం అటెంప్ట్ చేద్దాం, ఒక టెస్ట్ ఎట్ ఎ టైం ఆ టైంలో అటెంప్ట్ చేద్దాం, సార్ కూడా ఉత్సాహిద్దాం అని మీలో మీరు మొబిలైజ్ చేసుకుని చక్కగా వస్తారని వస్తున్నాను. 1000 మంది కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. 1000 మంది కోసం అంటే నా ఉద్దేశం ఆ 1000 మంది ఇక్కడ కనపడాలి. ఇక్కడ 693, మొన్న 710 కనపడింది. ఇప్పుడు 1000 మంది కనపడాలి. నాలుగు నెంబర్ల డిజిట్ మనకి రావాలి. ఓకేనా? అటువంటి అవకాశం నాకు ఇస్తారని కోరుకుంటున్నాను. జై హింద్. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.